ఐపీఎల్ 18వ సీజన్కు ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగనుంది. దాదాపు స్టార్ ప్లేయర్స్ అంతా ఈసారి వేలంలోకి రానున్నారు. ఇప్పటికే ఫ్రాంచైజీలతో బీసీసీఐ మీటింగ్ కూడా జరిగింది. అయితే రిటెన్షన్ రూల్స్, ఇతర నిబంధనలపై మాత్రం క్లారిటీ రాలేదు. మరోవైపు మెగా వేలం ఈసారి విదేశాల్లో నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో దుబాయ్ వేదికగా ఒక్కసారి ఆటగాళ్ల వేలం నిర్వహించారు. ఈసారి కూడా విదేశాల్లోనే వేలం నిర్వహించేందుకు బీసీసీఐ సిద్ధమవుతున్నట్లు సమాచారం. మెగా వేలం ఆతిథ్య రేసులో యూఏఈ ముందుంది. దుబాయ్, దోహా, సౌదీ అరేబియా పేర్లు వినిపిస్తున్నాయి. ఇక స్వదేశంలో ఈసారి ఆక్షన్ జరుగుతుందన్న వార్తలు వచ్చినా చివరి నిమిషంలో బీసీసీఐ విదేశాల వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. నవంబర్ చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో ఐపీఎల్ వేలం జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే రిటెన్షన్ రూల్స్ పై ఇంకా స్పష్టత లేదు. గతంలో లాగానే నలుగురు ప్లేయర్స్ను రిటైన్ చేసుకునే అవకాశాలున్నాయి. అలాగే right to match option, impact player వంటి నిబంధనలపై కూడా మరో 2 వారాల్లో బీసీసీఐ నిర్ణయం తీసుకోనుంది.